వాసవి మాతాకు వాసవి మాతాకు వాసవి మాతాకు స్వామియే శరణమయ్యప్ప.
జై. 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 స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు, ఆర్యవైశ్యులకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు 14/1/2026. ఈరోజు అయ్యప్ప స్వామి జ్యోతి పూజ కార్యక్రమము ఆర్యవైశ్య మహాసభ ఆర్యవైశ్య సభ సహకారంతో ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ప్రొద్దుటూరు మండల ఆధ్వర్యంలో ఈరోజు అయ్యప్ప స్వామి జ్యోతి పూజ కార్యక్రమము భక్తుల సహకారంతో నిర్వహిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన ఆర్యవైశ్య సభ వారికి ధన్యవాదాలు. మేము ఆర్యవైశ్య సభ సహకారంతో 2020 నుంచి ఇప్పుడు 2026 వరకు 7వ సంవత్సరము భక్తుల సహకారంతో మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మా ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ కమిటీ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరరు మరియు మిగతా కమిటీ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వాసవి మాతాకు వాసవి మాతాకు వాసవి మాతాకు జై.
జై. జై.
అయ్యప్ప స్వామికి అయ్యప్ప స్వామికి అయ్యప్ప స్వామికి ప్రొద్దుటూరు ఆర్యవైశ్య ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ సెక్రటరీ నేను పబ్బతి సురేష్ మాట్లాడుతున్నాను.
జై. జై. జై.
ఏమనగా ఈరోజు ఆర్యవైశ్య సభ వారి ఆధ్వర్యంలో సహకారంతో ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ అయ్యప్ప స్వామి జ్యోతి పూజ అమ్మవార్షలందు జరుగుతున్నది. దీనికి సహకరించిన దాతలు మరియు మిత్రులు, సభ్యులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదములు. ఇప్పటికి దాదాపు 6 టర్ములు చేశాము పూజ. ఇది 7వ టర్మ్ పూజ. దీనికి సంబంధించిన సహకరించిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదములు. ఇంకా కూడా ప్రజల సహకారంతో ఇంకా చేయాలని కోరుకుంటున్నాము. అలాగే ఆర్యవైశ్య సభ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదములు. ఇట్లు ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ప్రొద్దుటూరు. జై హింద్.
జై.
వాసవి మాతాకు వాసవి మాతాకు స్వామియే శరణమయ్యప్ప.
జై. జై. స్వామియే శరణమయ్యప్ప.
ఈరోజు వచ్చేసి ఆర్యవైశ్య సభ సహకారంతో ప్రపంచ ఆర్యవైశ్య సభ ప్రొద్దుటూరు మండల సంఘం వారిచే అయ్యప్ప స్వామి మండల పూజ జరుగుతుంది. ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా భక్తులందరికీ ధన్యవాదములు. తర్వాత సంక్రాంతి శుభాకాంక్షలు పుర ప్రజలందరికీ. ఇట్లు ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ప్రొద్దుటూరు.
తర్వాత మకర సంక్రాంతి రోజైనటువంటి కేరళలో ఈరోజు జ్యోతి పూజ ఏ విధంగా జరుగునో అదేవిధంగా ప్రొద్దుటూరు అమ్మవార్శాల యందు అదే టైంలో ఈ మన అయ్యప్ప స్వామి జ్యోతి పూజ జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు అందరూ వచ్చి విరివిగా పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకొని దిగ్విజయవంతంగా చేయవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ మండల కమిటీ ప్రొద్దుటూరు.
స్వామి ఆపద్బాంధవనే, అనాథ రక్షకనే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే స్వామి. శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
ఆపద్బాంధవనే శరణమయ్యప్ప, అనాథ రక్షకనే శరణమయ్యప్ప, కర్పూర హారతి ప్రియనే శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.
గంగో ప్రియం సుధ క్షిప్రప్రసాద నిరత శాస్తారాం ప్రణమామ్య స్వామియే శరణమయ్యప్ప. హస్తమాదంగ గమనం కారుణ్యామృతపూజిత సర్వ విఘ్నహరం దేవ శాస్తారాం ప్రణమామ్య స్వామియే శరణమయ్యప్ప. అశ్వకులేశ్వరం దేవ అశ్వశత్రు వినాశన అశ్వమిత్ర పరాదాత.